హాయ్ మేడం, ఈరోజు మన వీడియోలో pure items, స్పెషల్ కలెక్షన్, pure collection అండి, pure collection uniform saris.
హాయ్ అండి. ఓకే, ఏమైనా special ఉందా? చాలా స్పెషల్ అనమాట. Okay
మీరు ఇన్స్టాలో వాచ్ చేస్తే minimum three thousand five hundred plus ఉన్న ఐటము మనం ఛాన్స్ ప్రైస్లో ఇస్తున్నాం. కానీ మనం ఈరోజు వీడియోలో ప్రైస్ అనేది రివీల్ చేయట్లేదు, ప్రైస్ రివీల్ చేయట్లేదు.
ఓకే, ప్రైస్ రివీల్ చేయట్లేదు.
మీరు కావాలనుకున్న కాంటాక్ట్ అయితే మీకు చెప్తాను.
ఓకే,
దీనిలో మన దగ్గర టూ డిజైన్స్ వచ్చినాయి, టూ డిజైన్స్లో కలర్స్ వచ్చినాయి. నేను ఒకసారి మీకు క్లారిటీగా చూపిస్తాను.
సుమారు ఇన్స్టా ప్రైస్ ఎంత ఎంత ఉంటుంది?
Three thousand five hundred plus ఉంది మేడం.
త్రీ ఫైవ్ వరకు ఉంది.
ఒక దాంట్లో త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్, ఒక ఛానల్లో two thousand eight hundred and fifty rupees, two thousand eight hundred and fifty, ఇంకో దాంట్లో three thousand three hundred, below thousand, below thousand ఉంటుంది.
thousand ఏమోనా? ఆహా, మన price below thousand. Okay okay, అయితే అర్జెంట్ శారీస్ని చూసేయాలండి.
ఇదిగోండి ప్యూర్ విస్కోస్, కాకపోతే పేర్లు మార్పు చూపిస్తారండి అంతే.
బాబా ప్యూర్ విస్కో.
Item same design same quality దొరుకుతుంది. చూడండి పళ్ళు కూడా చూడండి, దాదాపు వన్ మీటర్ పళ్ళు వస్తుంది.
ఎంత బాగుందో చీర అసలు.
బ్లౌజ్ కూడా దాదాపు వన్ మీటర్ వస్తుంది.
వన్ మీటర్ వస్తుంది అనమాట బ్లౌజ్ వచ్చేసరికి.
ఇదిగోండి
చూడండి హ్యాండ్స్ బార్డరు సూపర్ ఉందండి, చాలా బాగుంది.
దీంట్లో మనకి టూ కలర్స్ వస్తాయి.
ఇప్పుడు ఈ కలరు ఎన్ని కావాలన్నా ఉందండి ఎల్లో.
ఒక టెన్ కావాలి, ఫిఫ్టీన్ కావాలన్నా ఇస్తా.
ఇంకా ఈ ఎల్లో గ్రీన్ కూడా
ప్రతి కలరు కూడా మీకు డిజైన్స్ చూపిస్తున్నాను చూడండి. ప్రతి పీసు కూడా మినిమం టెన్ శారీస్ కన్నా ఎక్కువ చూపిస్తా. ఇదిగోండి
బ్యూటిఫుల్ పింక్ అనమాట, గ్రీన్.
ఇలా చూడండి ఈ డిజైన్స్ అనేవి. ఈ డిజైన్ లో ఫోర్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
సేమ్ ఇదే డిజైన్లో మనకి లైట్ పీచ్ ఉంది.
ఈ డిజైన్ లో టూ కలర్స్, దీంట్లో ఈ డిజైన్ లో మనకి ఫోర్ కలర్స్ వస్తాయి.
అవునండి అవును. ఏ డిజైన్లో ఒకటి తీద్దామండి.
తీద్దాం.
ఈ డిజైన్లో కూడా ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఏ కలర్కి ఎన్ని కావాలన్నా మీకైతే అవైలబిలిటీలో ఉంటాయి అన్నమాట. సెకండ్ డిజైన్ కూడా నేనైతే ఓపెన్ పిక్ అయితే ఇప్పిస్తాను. అబ్బా ఎంత బాగుందోనండి పళ్ళు.
ఫ్యాబ్రిక్ మనకి చాలా మెత్తగా ఉంటుందండి.
థౌజండ్ బిలోనే కదండి మీరు చెప్పింది?
Thousand below, thousand below ఎంత అనేది మీకు కావాలంటే కాంటాక్ట్ అయితేనే నేను రేట్ అనేది రివీల్ చేస్తాను.
Thousand below. షూర్ అండి.
ఇన్స్టా, యూట్యూబ్ అన్నిట్లో చెక్ చేసుకోండి. నేను చెప్పిన ప్రైస్ ఉందా లేదా అని చెక్ చేసుకొని నేను మీకు కాల్ చేస్తే ఛానల్ నేమ్తో సహా చెప్తా.
ఓ సూపర్ ఛాలెంజింగ్.
అంటే నేను కూడా వాచ్ చేశాను కాబట్టి channel నేమ్తో సహా ఆ ఛానల్లో ఎంత పెట్టారు, ఫ్రీ షిప్పింగ్ ఇచ్చారు, ఇంకో ఛానల్ ఎంత పెట్టారు, ఫ్రీ షిప్పింగ్ ఇచ్చారు అని నేను చెప్తా.
Okay okay
నా దగ్గర షిప్పింగ్ ఫ్రీ ఉండదు, కాస్ట్ బిలో థౌజండ్ ఉంటుంది.
ఓకే అండి, ఓకే, thank you అండి.
ఓకేనా? Bye friends.